Bigg boss ఇంట్లో అడుగు పెడితే మన ముఖేష్ మరి అనిపించుకుంటాడా అందరి చేత సబాస్. Hi friends, welcome to our YouTube channel Chillara Chinna. ఈరోజైతే నేను ఈ వీడియోలో మన బిగ్ బాస్ ఇంట్లోకి ఎంట్రీ ఇస్తున్న బుల్లితెర మన్మధుడు ముఖేష్ గురించి ఒక కవిత రాసుకొచ్చాను. సో మీ అందరికీ తెలుసో తెలియదో, త్వరలో Guppedantha manasu సీరియల్ ఎండింగ్ అవ్వబోతుంది. సో మన ముఖేష్ బిగ్ బాస్కి వెళ్ళే అవకాశం నైంటీ నైన్ పర్సెంటేజ్ ఉంది. సో సోషల్ మీడియాలో కూడా బాగా రచ్చ జరుగుతుంది. నేను కాదు వీరుడు, నేను కాదు సూర్యుడు, మరి ఎవరు నేను? నేను మీ బిగ్ బాస్ వారసుడు. అడవిలో ఎప్పటికీ సింహమే కింగ్, అలాగే ఇండస్ట్రీలో ఎప్పటికీ నాగార్జునే కింగ్. అందుకే ఎప్పుడు ఒకేలా ఉంటాయి ఆ కింగ్ సింహం గర్జన, మన కింగ్ అక్కినేని nagarjuna. nagarjuna వేసాడంటే సూటు, మరి దద్దరిల్లాల్సిందే స్టేటు. త్వరలోనే మొదలవుతుంది Bigg boss eight, చూడండి మరి ప్రతిరోజు నైటు. బుల్లితెర ప్రభాస్ ఎవరో కాదు, అతనే మన ముఖేష్. అతను చేశాడు Guppendantha manasu సిరీస్, అయ్యాడు దానితో ఎంతో ఫేమస్. బిగ్ బాస్ ఇంట్లో అడుగు పెడితే మన ముఖేష్ మరి అనిపించుకుంటాడా అందరి చేత సబాస్. టాస్కుల్లో చూపించాడంటే తనలో జోసు, మరి కంటెస్టెంట్స్ అవ్వాల్సిందే రివర్స్. అతను చూడటానికే క్లాస్, కానీ అతనిలో దాగి ఉంది మాస్. అది చూస్తే దద్దరిల్లాల్సిందే మరి బిగ్ బాస్. అతని చిరునవ్వు చాలు ఓట్లు వేయడానికి గర్ల్స్, అతని యాటిట్యూడ్కి బానిసలవుతారు మరి బాయ్స్. బిగ్ బాస్ ఇంట్లో వినిపించిందంటే అతని వాయిస్, ఓట్లతో ముంచెత్తుతారు అతని ఫ్యాన్స్. అతను వేశాడంటే బిగ్ బాస్ ఇంట్లో డ్యాన్స్, మరి అవ్వాల్సిందా ఇల్లు అదర్స్. అన్నీ ఓకే గాని ముట్టించగలడా అతను వంటింట్లో గ్యాసు? వెయ్యగలడా మరి పెనం మీద దోసు? ఉండగలడా ఆ ఇంట్లో హండ్రెడ్ డేస్? దోచుకుంటాడా మరి మరందరి మనసు? గలిచి చూపిస్తాడా మరి యాభై లక్షల క్యాష్? లేటెందుకు మరి, పెట్టండి మీ కామెంట్స్, చేయండి మరి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్స్. ఎన్ని వస్తాయో చూడాలి మరి ఈ వీడియోకి వ్యూస్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే మన ముఖేష్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. మరిన్ని మంచి కవిత్వాల గురించి అయితే మన చిల్లర చిన్న ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye friends, have a nice day.